Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి. ఇకపోతే మీలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీప పుట్టినరోజుని చాలా గొప్పగా జరిపిస్తాడు కార్తీక్. తర్వాత దీప కేక్ కట్ చేసి అందరికీ ప్రేమగా తినిపిస్తుంది. తర్వాత దీప కోసం కార్తీక్ బంగారు గాజులని గిఫ్ట్గా కొనిస్తాడు. అవి చూడగానే దీప చాలా సంతోషపడుతుంది. ముఖ్యంగా శౌర్య అలాగే అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు కాంచన ఆ గాజులని దీపకి కార్తీక్ని వేయమని చెప్తుంది. అప్పుడు కార్తీక్ తన భార్య దీపకి ప్రేమగా తను తెచ్చిన గాజులను అయితే తొడుగుతాడు. ఇక దీప కార్తీక్ని చూసి ఎవరికైనా మంచి బావ దొరుకుతారు, కానీ నాకేంటి మంచి భర్తే బావ అయ్యాడు అనుకుని మురిసిపోతుంది. తర్వాత దీప కొంచెం కేక్ ముక్కని చనిపోయిన వాళ్ళ నాన్న ఫోటో ముందు పెట్టి దండం పెట్టుకుంటుంది. నాన్న, నువ్వు కూడా మాతో పాటు ఉంటే చాలా బాగుండేది నాన్న, నీ అంత ప్రేమగా చూసుకునే అల్లుని చూసి చాలా సంతోషపడేవాడివి నాన్న అంటూ బాధపడుతుంది. తర్వాత జ్యోత్స్న బర్త్డే సెలబ్రేట్ చేసుకోను అంటూ పారిజాతం అయితే చెప్తుంది. ఇక దీప పుట్టినరోజు కూడా ఇదే రోజు అని తెలుసుకున్న జ్యోత్స్న దీపని ఎలాగైనా సరే అవమానించాలి అనుకుని ఒక ప్లాన్ అయితే చేస్తుంది. మరోపక్క కార్తీక్ దీప కలిసి ఇల్లంతా కూడా బెలూన్స్ డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇక కార్తీక్ దీపని వాళ్ళ అమ్మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్తాడు. అప్పుడు దీప సుమిత్ర దశరథ దగ్గరికి అయితే వస్తుంది. అమ్మ, ఈరోజు నా పుట్టినరోజు, మీ దంపతులిద్దరూ కలిసి నన్ను ఆశీర్వదించండి అంటుంది. అప్పుడు అమ్మ అని పిలవకని సుమిత్ర కోపం చేస్తుంది. ఇక శివనారాయణ వచ్చి తను కూడా అలాగే అంటాడు. తర్వాత దీప ఆశీర్వాదం కోసం వాళ్ళ కాళ్ళకి నమస్కరిస్తుంది. కానీ సుమిత్ర అవసరం లేదు అంటూ పక్కకైతే జరిగిపోతుంది. అప్పుడు కార్తీక్, ఈ రోజు నీ కూతురు పుట్టినరోజు, అలాగే నీ కూతురు అంటే మరో అమ్మాయి పుట్టినరోజు ఆశీర్వదిస్తే తప్పేంటత్తా, అసలు ఈవిడ ఏమైనా ఆస్తులు అడుగుతుందా, ఆశీర్వాదమే కదా అంటాడు కార్తిక్. అప్పుడు సుమిత్ర, దీవెనలు అందుకునే మనిషి మీద ప్రేమైనా ఉండాలి లేక జాలైనా ఉండాలి, కానీ అవి రెండు నాకు లేవురా అంటుంది. అప్పుడు కార్తిక్, సరే అత్త, పరాయి మనిషి అనుకుని దీవించు అంటాడు. అప్పుడు సుమిత్ర, ఏమని దీవించాలరా, సాయం చేసిన వాళ్ళని ఏడిపించు అని దీవించాలా, లేక ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని బాధపెట్టు అని దీవించాలా, లేదా అన్నం పెట్టిన వాళ్ళని చంపు అని దీవించాలా, ఏమని దీవించాలరా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు పారిజాతం జ్యోత్స్న ఇవన్నీ కూడా చాటుగా వింటారు. వాళ్ళు అనుకున్నట్టు జరిగిందని ఆనందపడతారు. తర్వాత శివనారాయణ, నా మనవరాలు పుట్టినరోజుని చాలా ఘనంగా జరుపుకోవాలి అని చెప్తాడు. ఇక జ్యోత్స్న రానే వస్తుంది. ఇక జ్యోత్స్న చూసి నువ్వు రావు అనుకున్నాను అంటాడు. అప్పుడు జ్యోత్స్న, రాకుండా ఎలా ఉంటాను తాత, నేను బొమ్మల విషయంలో కొంచెం కోపం వచ్చింది, అందుకే అమ్మని నాన్నని బాధ పెట్టాను, ఇంకా మిమ్మల్ని బాధ పెట్టే పని ఎప్పుడు కూడా నేను చేయను తాత, అలాగే దీపని కూడా, అందుకే నా తప్పు నేనే సరి చేసుకుంటాను అంటుంది. అప్పుడు కార్తీక్, ఏంటి పట్టుకెళ్ళిన బొమ్మలని తిరిగి తీసుకురమ్మంటావా అంటాడు. ఇక జ్యోత్స్న, నీ దగ్గర ఉంటే ఏంటి నా దగ్గర ఉంటే ఏంటి బాబా, మనమంతా ఒకటే కదా అంటూ షాక్ ఇస్తుంది. ఇక కార్తీక్, ఓ దీని ఏషాలో ఇదేదో పెద్ద ప్లాన్ చేసింది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని తన మనసులో అయితే అనుకుంటాడు. తర్వాత జ్యోత్స్న, నా తప్పును నేను సరి చేసుకునే అవకాశం నాకు ఇవ్వండి అంటూ అందరినీ రిక్వెస్ట్ చేస్తుండే. ఇక అందుకైతే ఒప్పుకుంటారు. ఇక ఈరోజు నా బర్త్డే కాబట్టి నా బర్త్డేతో పాటు దీప బర్త్డే కూడా ఈ రోజే, అందుకే ఇద్దరు కలిసి కేక్ కట్ చేస్తామంటూ మళ్ళీ షాక్ ఇస్తుండే. ఇక ఆ మాటకి అందరు కూడా షాక్ అయిపోతారు. కానీ సుమిత్ర అందుకైతే అసలు ఒప్పుకోదు. అప్పుడు పారిజాతం నా మనవరాలు పని మనిషి బర్త్డే కూడా తనతో పాటు జరుపుకోవాలి అనుకుంటుంది. ఎందుకంటే తను సుమిత్ర దశరథల కన్న కూతురు, ఆ రక్తం అలాంటిది, ఆ మంచితనం ఎక్కడ పోతుంది అంటుంది. అప్పుడు కార్తీక్, ఎవరిది ఎవరి రక్తమో తొందరలోనే తెలుస్తుంది అని తన మనసులో అయితే అనుకుంటాడు. తర్వాత జ్యోత్స్న దీపని రమ్మని చెప్తుంది, కానీ దీప మాత్రం రాదు. అప్పుడు శివనారాయణ మంచితనానికి ఒక హద్దంటూ ఉండాలి, కాస్త ఆలోచించమ్మా అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న బర్త్డే అంటే ఏదో ఒక మంచి పని చెయ్యాలి తాత, అదే ఇది అనుకో అని చెప్తుంది. ఇక దీప రాను అని చెప్పినా కూడా జ్యోత్స్న దీపని చెయ్యి పట్టుకొని కేకు దగ్గరికి తీసుకొస్తుంది. ఇక పారిజాతంకి సైగ చేసి ఆ కేకు కింద పడేలా చేయమంటుంది. పారిజాతం జ్యోత్స్న చెప్పినట్టుగానే కేకు కింద పడేస్తుంది. ఆ నింద కాస్త దీపని చేసింది అంటూ దీపని నిందిస్తూ ఉంటారు. అప్పుడు జ్యోత్స్న, ఏంటి దీప, నేను కొంచెం ఆనందంగా ఉంటే చూడలేవా? నా లైఫ్లోకి ఏ సంతోషాన్ని రానివ్వవా? నేను కాస్త హ్యాపీగా ఉన్నాను అంటే చాలు దాన్ని పాడు చేయాలని చూస్తావు. అసలు నిన్న బొమ్మల విషయంలో కూడా నా పేరెంట్స్ నన్ను తప్పుగా అనుకునేలా చేశావు. మీరు ఇలా చేసేది ఎవ్వరు కూడా కనపడదు, కానీ మీరు చేసే పనులకి అవతల వాళ్ళు బాధపడతారు. I hate you దీప అంటూ కోపం చేస్తుంది. ఇక I'm sorry daddy, I'm sorry mummy, I'm sorry తాత అంటూ ఏడుస్తున్నట్టు చాలా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. తర్వాత సుమిత్ర, ఏం జరిగిందో నువ్వే కల్లారా చూసావు కదరా, ఇక నీ పిల్లని ఏమని ఆశీర్వదించాలరా అంటుంది. తర్వాత పారిజాతం, నా మనవరాలిని పుట్టినరోజు జరుపుకోకుండా చేశారు, ఇక ఈ దీప ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ దీపని బయటికి పంపించాలని చూస్తుంది. అప్పుడు కార్తీక్, ఆగుపారు, బర్త్డే జరుగుతుంది అని చెప్తాడు. ఇక ఎలా జరుగుతుంది అంటుంది పారిజాతం. ఇక కార్తీక్ జ్యోత్స్న దగ్గరికి వెళ్ళేది నువ్వు కాదు నేను అంటూ జ్యోత్స్న రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు కార్తీక్. తర్వాత శివనారాయణ, నువ్వేమో తప్పులు చేస్తూ ఉంటావు, ఇక వాడేమో ఆ తప్పులని సరిచేస్తూ ఉంటాడు, సరిపోయారు ఇద్దరికిద్దరును అంటాడు. ఇక దశరథ, నాన్న పొరపాటున అలా జరిగిందిలే అని చెప్తాడు. అప్పుడు దీప, నేను పడేయలేదు అని చెప్తుంది. అప్పుడు పారిజాతం, అది మాకు అర్థమవుతుందిలే, అయినా నా మనవరాలు పుట్టినరోజే నువ్వు కూడా పుట్టి చావాలా అంటూ కోపం చేసింది. అప్పుడు దశరథ పారిజాతంని నోరు మోయిస్తాడు. ఇక దీప, నీ మనవరాలు పుట్టినప్పుడు నేను పుట్టకపోయినా లేదా ముందే పుట్టినా బాగుండనేమో, ఈ ఇంట్లో ఈ తల్లిదండ్రులకి కూతురుగా పెరిగి ఉండేదాన్ని, ఒకేసారి పుట్టడం వల్ల అమ్మ నాన్నకి దూరం అయ్యాను అంటూ చాలా బాధపడుతుంది. మరోవైపు అనుకున్నది జరిగిందని చెప్పేసి జ్యోత్స్న ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఇక అప్పుడే కార్తీక్ వస్తాడు. రా బర్త్డే జరుపుకుంటావు అని చెప్తాడు. కానీ జ్యోత్స్న, నేను రాను బాబా, నీ భార్య దీప కేక్ అంత పాడు చేసింది కదా, నేను రాను బాబా అంటుంది. ఇక ఆయన కూడా కార్తీక్ రమ్మని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, ఎక్కడికి రావాలి బాబా, కేక్ అంతా కింద పడేసింది కదా, ఇక ఎలా జరుపుకుంటాను పుట్టినరోజు అంటూ అరుస్తూ ఉంటుంది. కానీ కార్తీక్ చాలా తెలివిగా జ్యోత్స్న పారిజాతం చేసిన పనిని తన ఫోన్లో రికార్డ్ చేస్తాడు. అది కాస్త జ్యోత్స్నకైతే చూపిస్తాడు. అది చూసిన జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు కార్తీక్, నువ్వు మీ గ్రాని కలిసి చాలా తెలివిగా కేకు కింద పడేలా ప్లాన్ చేశారు, అది నా భార్య మీదకి వెళ్ళేలా చేశారు, ఈ వీడియో అంతా కూడా జూమ్ చేసి మీ తాతకి ఇంట్లో వాళ్ళందరూ కూడా చూపిస్తాను అంటూ బ్లాక్మెయిల్ చేశాడు. అప్పుడు జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. ఈ ప్లాన్ లాస్ట్ మినిట్ వరకు మా గ్రానికే తెలియదు, అలాంటిది నీకు ఎలా తెలుసు బాబా అంటుంది. ఇక కార్తీక్, కొంతమంది మనుషుల గురించి నాకు ముందే తెలుస్తుందిలే, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. ఒక్కసారి ఓడిపోవడం తప్పు, రెండవసారి ఓడిపోవడం చేతకానితనం, నేనెప్పుడు సెకండ్ ఛాన్స్ తీసుకోను, ఇవ్వను కూడా, కిందికి పద అంటాడు కార్తీక్. ఇక జ్యోత్స్న వస్తే పరువు పోతుంది బావా, నేను రాను అంటుంది. ఇక కార్తీక్, నువ్వు రావాలి, వచ్చిన భార్యకి సారీ చెప్పాలి అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, నేను సారీ చెప్పను అంటుంది. అప్పుడు కార్తీక్, అయితే ఇప్పుడే ఈ వీడియోని మీ వాళ్ళందరూ కూడా సెండ్ చేస్తాను అని ఫోన్ తీస్తాడు. ఇక జ్యోత్స్న చాలా భయపడుతుంది. వద్దు బావా ప్లీజ్ అంటూ చేయి పట్టుకుంటుంది. అయినా నేను వచ్చిన తర్వాత కేక్ లేదు కదా, ఎలా బర్త్డే జరుపుకుంటాం అంటుంది. ఇక కార్తీక్ అవన్నీ నేను చూసుకుంటానులే, నువ్వు రావాల్సిందే అని చెప్పేసి తను కిందికైతే వెళ్ళిపోతాడు. తర్వాత కార్తీక్ కిందికి రావడం చూసి జ్యోత్స్న రాదు అని అందరూ కూడా అనుకుంటారు. కానీ జ్యోత్స్న కార్తీక్ వెనకాల వస్తుంది. అది చూసిన శివనారాయణ, ఏరా నీ పెళ్ళం చేత నా మనవరాలకి సారీ చెప్పిస్తానంటూ బ్రతిమలాడుకున్నావా అంటాడు. అప్పుడు కార్తీక్, ఏం జ్యోత్స్న లోపల ఏం జరిగింది అనేది తాతకి నువ్వు చెప్తావా లేక నన్ను చెప్పమంటావా? సరే నేనే చెప్తాను అంటాడు. ఇక ఆ మాటకి జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. ఏం జరగలేదు తాత, నువ్వు బర్త్డే సెలబ్రేట్ చేసుకోకపోతే ఎలా, అత్తయ్య మామయ్య బాధపడతారు అంటూ చాలా ఫీల్ అయ్యాడు. అందుకే పేరెంట్స్ గురించి ఆలోచించి వచ్చాను అంటూ కవర్ చేస్తుంది. ఇక దీప కూడా కావాలని చేయలేదు అంటూ దీపకి సారీ చెప్తుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం, నువ్వు దీపకి సారీ చెప్పడం ఏంటే అంటూ కోపం చేస్తుంది. ఇక జ్యోత్స్న, ఈ రోజు దీపది కూడా బర్త్డే రోజు ఎవరిని కూడా బాధ పెట్టనని మీకు తెలుసు కదా, అయినా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి అంటే కేక్ ఉండాలి కదా అంటూ ఫీల్ అయిపోతుంది. ఇక కార్తీక్ don't worry, చిటికేస్తే వస్తుంది అని చెప్తాడు. ఇక పారిజాతం, ఏరా చిటికేరా వస్తుందో లేదో చూద్దాం అంటుంది. ఇక కార్తీక్ చిటికి వేస్తాడు. ఇక చిటిక వేసేసరికి ఆర్డర్ చేసిన కేక్ ఇంటికైతే వస్తుంది. అది చూసిన అందరూ కూడా హవాక్ అయిపోతారు. అసలు విషయం ఏంటి అంటే కార్తీక్ కేక్ ఆర్డర్ చేస్తాడు. ఇక ఆ కేక్ ఓపెన్ చేసి చూడగానే ఆ కేక్ మీద దీప జ్యోత్స్న అనే రెండు పేర్లు కూడా కలిపి వేస్తాడు కార్తీక్. అది చూసిన జ్యోత్స్న ఒక్కసారికి షాక్ అయిపోతుంది. ఏదేమైనా కార్తీక్ చేసిన పని నాకైతే నచ్చిందండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.